శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో దుర్గాదేవి పంపే శక్తివంతమైన సంకేతాలు మీ కష్టాలకు ముగింపును తెస్తాయి. వృశ్చిక రాశి వారు ఈ మాటలు మీ జీవితంలో ఇప్పటి వరకు ఎవరూ చెప్పి ఉండరు. మీరు ఒంటరిగా అనుభవించిన బాధలు, నమ్మిన వాళ్ళ చేత ఎదురైన మోసాలు, మీ లోపలే దాచుకున్న కన్నీళ్లు, వీటిలో ఒక్కటి యాదృచ్ఛికం కాదు. మీరు పడిన ప్రతి కన్నీటి వెనుక ఒక దైవ నిర్ణయం ఉంది. మీరు భరించిన ప్రతి అవమానం వెనుక ఒక గొప్ప మార్పు దాగి ఉంది. ఈ వీడియో ఇప్పుడు మీ కంట పడిందంటే ఇది సాధారణ విషయం కాదు. మీరు వెతకలేదు, ఈ వీడియో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చింది. దుర్గాదేవి స్వయంగా మీకు పంపిన సంకేతం ఇది. ఇప్పుడే ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఎవరూ లేని ప్రశాంతమైన చోటున కూర్చొని మనసును పూర్తిగా శాంతంగా ఉంచుకొని వినండి. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న సమయానికి మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు ప్రారంభమవుతుంది. మీ తలరాత మారబోతున్న సమయం ఇదే. ఇకపై మీరు గతంలో ఉండరు. ఇక్కడ చెప్పబోయే విషయాలు ప్రతి ఒక్కరికి వర్తించవు. కేవలం వృశ్చిక రాశి వారికి మాత్రమే ప్రత్యేకంగా ఎస్ అనే అక్షరం వల్ల మీ జీవితంలో జరిగే మార్పు, మీరు ఇప్పటి వరకు గమనించిన దైవ సంకేతాలు, కష్టాలు ముగిసే ముందు దుర్గాదేవి పంపే హెచ్చరికలు అన్నీ ఈ వీడియోలో స్పష్టంగా చెబుతాను. కాబట్టి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి, దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మధ్యలో ఆపకండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివరి భాగంలో ఉంటాయి. ఈ వీడియో చూసే ముందు ఓం దుర్గాయే నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరికొంతమంది రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మీ మనసును పూర్తిగా శాంతపరచుకోండి. దుర్గాదేవి సందేశాన్ని శ్రద్ధగా వినడం మొదలుపెట్టండి. ఎందుకంటే మీ జీవితంలో కొత్త అధ్యాయం ఇప్పుడే ప్రారంభమవుతుంది. వృశ్చిక రాశి వారి గత కష్టాల వెనుక దాగి ఉన్న దైవ రహస్యం. వృశ్చిక రాశి వారు జీవితంలో అనుభవించిన బాధలు సాధారణమైనవి కావు. ఇతర రాశుల కన్నా ఎక్కువగా మానసిక ఒత్తిడి, ఒంటరితనం, అన్యాయం, నమ్మక ద్రోహం ఎదుర్కొన్న రాశి వృశ్చిక రాశి అని చెప్పవచ్చు. జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెబుతుంది కూడా. మీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నించినా, ఎంత నిజాయిగా వ్యవహరించాలని చూసినా చివరకు మిమ్మల్ని తప్పుగా మాట్లాడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీరు చేసిన సహాయం గుర్తుపెట్టుకోకుండా మీరు చెప్పిన ఒక్క మాటను తప్పుగా అర్థం చేసుకొని మీపై ఆరోపణలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మీ తప్పు కాదు, ఇది మీ కర్మ కూడా కాదు, ఇది దైవ ప్రణాళిక. వృశ్చిక రాశి వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శని ఎప్పుడూ నేరుగా ఫలితం ఇవ్వడు. శనిదేవుడు ముందు పరీక్షిస్తాడు, ఓపికను కొలుస్తాడు, మనసు ఎంత బలంగా ఉందో పరీక్షిస్తాడు. అందుకే మీ జీవితంలో ఒక దశలో అన్నీ ఉన్నా సంతృప్తి లేకపోవటం, ఎన్ని ప్రయత్నించినా ఫలితం రాకపోవటం, అర్థం చేసుకోలేకపోతున్నారు అని అనిపించడం జరిగింది.
మీరు రాత్రి వేళల్లో ఎవరూ లేని సమయంలో నిశ్శబ్దంగా కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఎవరికీ చెప్పలేని బాధలు గుండెలోనే దాచుకుని నడిచారు. బయట నవ్వుతూ కనిపించినా లోపల పూర్తిగా విరిగిపోయిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ చూసి కూడా దైవం మౌనంగా ఉందని మీరు అనుకున్నారు. కానీ నిజమేమిటంటే దైవం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది. వృశ్చిక రాశి వారు సాధారణ విజయం కోసం పుట్టలేదు. మీరు ఇతరులకు మార్గదర్శకులుగా నిలవాల్సిన వారు. మీ జీవితంలో జరిగిన ప్రతి అవమానం మీ అహంకారాన్ని తొలగించడానికి, ప్రతి నష్టం మీలోని లోపలి శక్తిని బయటకు తీసుకురావడానికి, ప్రతి ఒంటరితనం మీకు ఆత్మబలం నేర్పడానికి, ఈ కష్టాలన్నీ ముగిసే ముందు మీకు కొన్ని స్పష్టమైన సంకేతాలు రావటం మొదలవుతుంది. అవి ఇప్పుడు ప్రారంభమవుతున్నాయి. కష్టాలు ముగిసే ముందు వృశ్చిక రాశి వారి మనసులో జరిగే అంతర్గత మార్పులు కష్టాలు ముగింపు ఎప్పుడు బయట కనిపించే సంఘటనలతో మొదలవ్వదు. ముందుగా మనసులో మార్పు వస్తుంది. వృశ్చిక రాశి వారి జీవితంలో ఇప్పుడు అదే జరుగుతుంది. మీరు గమనిస్తే ఇటీవలి కాలంలో మీరు చాలా విషయాలపై మౌనంగా మారారు. ముందులాగా ప్రతి విషయానికి స్పందించడం లేదు. ఎవరు ఏమనుకున్నా సరే నెమ్మది స్థితికి వస్తున్నారు. ఇది నిర్లక్ష్యం కాదు, ఇది పరిపక్వత. ముందు చిన్న విషయాలకు కూడా మనసు బాధపడేది. ఇప్పుడు అదే విషయం ఎదురైనా లోపల ఒక రకమైన శాంతి ఉంటుంది. బాధ ఉన్నా అది బయటకు రావటం లేదు. ఇది మీ మనసు బలపడుతున్న సంకేతం. దైవం మీకు పెద్ద మార్పు ఇవ్వబోతున్నప్పుడు ముందు మిమ్మల్ని మానసికంగా స్థిరంగా మారుస్తుంది. ఎందుకంటే మీరు పొందబోయే అదృష్టాన్ని మోయడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన మార్పు ఏమిటంటే మీరు ఇకపై ఎవరికీ మీ బాధలు చెప్పాలని అనుకోవటం లేదు. ముందుగా ఎవరో ఒకరు అర్థం చేసుకుంటారనే ఆశ ఉండేది. ఇప్పుడు ఆ ఆశ కూడా తగ్గిపోయింది. ఇది నిరాశ కాదు, ఇది ఆత్మ నిర్భరత. మీరు మీ మీదే ఆధారపడటం నేర్చుకుంటున్నారు. వృశ్చిక రాశి వారు కష్టాల ముగింపు దగ్గరకు వచ్చేసరికి పాత మనుషులపై ఆసక్తి తగ్గుతుంది. పాత సంబంధాలపై ఆకర్షణ తగ్గుతుంది. కొంతమందికి ఎందుకో దూరంగా అనిపిస్తారు. ఇది సహజం. ఎందుకంటే మీరు కొత్త దశలోకి అడుగు పెట్టబోతున్నారు. పాత శక్తులు మీతో రావు. ఈ అంతర్గత మార్పులు చాలా మందికి అర్థం కావు. బయట వాళ్లకు మీరు మారిపోయినట్లు అనిపిస్తుంది. కానీ నిజానికి మీరు మీ నిజస్వరూపాన్ని సృష్టించుకుంటున్నారు. ఇది కష్టాల ముగింపుకు ముందు వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. దుర్గాదేవి అనుగ్రహం వృశ్చిక రాశిపై ఎందుకు ప్రత్యేకంగా ఉంటుంది? దుర్గాదేవి శక్తి అంటే కేవలం రక్షణ మాత్రమే కాదు. ఆమె శక్తి అంటే లోపల దాగి ఉన్న ధైర్యాన్ని బయటకు తీసుకురావటం. వృశ్చిక రాశి వారికి దుర్గాదేవితో ఒక ప్రత్యేకమైన బంధం ఉంటుంది.
ఎందుకంటే మీరు చాలా కాలం మౌనంగా బాధను భరించారు. ఇతరులకు నష్టం చేయకుండా మీ బాధను మీలోనే దాచుకున్నారు. ఈ లక్షణమే దుర్గాదేవిని మీ వైపు ఆకర్షిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో దుర్గాదేవి ప్రభావం స్పష్టంగా పనిచేయటం మొదలైంది. మీరు గమనిస్తే ఇటీవల రోజుల్లో అమ్మవారి పేరు వినిపించడం, అమ్మవారి ఆలయాలు ఎదురవ్వటం, ఎక్కడో ఒక చోట దుర్గాదేవి గురించి మాట రావటం జరుగుతుంది. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు, మీపై ఆమె దృష్టి పడిందని చెప్పే సంకేతాలు. దుర్గాదేవి ఎప్పుడూ ఒక్కసారిగా అద్భుతంలా రాదు. ముందుగా ఆమె మీ చుట్టూ ఉన్న నెగటివ్ శక్తులను తొలగిస్తుంది. మీకు హాని చేసిన వాళ్ళను మీ దారి నుంచి తొలగిస్తుంది. మీపై నిందలు వేసిన వాళ్ళ నిజస్వరూపాన్ని బయట పెడుతుంది. ఇది జరుగుతున్నప్పుడు కొంత అసహనం కలుగుతుంది, కానీ ఆ తరువాతే శాంతి వస్తుంది. వృశ్చిక రాశి వారు దుర్గాదేవి అనుగ్రహంతో ఒక్కసారి లేచారు అంటే మళ్ళీ వెనక్కి తిరగాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆమె ఇచ్చే శక్తి శాశ్వతం. మీకు ఇప్పుడు అదే శక్తి దక్కబోతుంది. వృశ్చిక రాశి వారి జీవితంలో కనిపించబోయే ఆరు సంకేతాలలో మొదటి సంకేతం కలల ద్వారా వస్తుంది. మీరు సాధారణంగా కలలు ఎక్కువగా గుర్తుపెట్టుకుని వ్యక్తి అయినా ఇప్పుడు కొన్ని ప్రత్యేకమైన కలలు మీకు అలా గుర్తుండిపోతాయి. అమ్మవారి దీపం, సింహం, ఎరుపు రంగు, గుడి గంట, శబ్దం ఇవన్నీ కలల్లో కనిపిస్తే అది దైవ సంకేతం. మీ కష్టాలు ముగిసే దశకు వచ్చాయని అర్థం. ఇక రెండో సంకేతం ఏమిటంటే అనుకోని అడ్డంకులు తొలగిపోవటం. చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఒక్కసారిగా కదలటం మొదలవుతుంది. చిన్న అవకాశం పెద్ద దారిని చూపిస్తుంది. ఇది అదృష్టం కాదు, ఇది దైవానుగ్రహం. అలాగే మూడో సంకేతం ఏమిటంటే మీరు కోరని చోట నుంచి సహాయం రావటం. మీరు ఎవరిని అడగని సందర్భంలో ఎవరో ఒకరు ముందుకు వచ్చి చేయూత ఇవ్వటం. ఇది మానవ రూపంలో దైవ సహాయం. ఈ సమయంలో ఆ సహాయాన్ని తిరస్కరించకండి. ఈ మూడు సంకేతాలు కనపడితే మిగతా సంకేతాలు కూడా త్వరలోనే మీకు ప్రత్యక్షమవుతాయి. కష్టాలు ముగింపు దగ్గరలో ఉందని స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఎస్ అనే అక్షరం వృశ్చిక రాశి వారి జీవితాన్ని ఎలా మార్చబోతుంది? వృశ్చిక రాశి వారి జీవితంలో అక్షరాల ప్రభావం చాలా ఎక్కువగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఎస్ అనే అక్షరం ఇప్పుడు మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతుంది. ఈ అక్షరం ఒక వ్యక్తి పేరై ఉండొచ్చు, ఒక ఊరిగా ఉండొచ్చు, ఒక సంస్థగా ఉండొచ్చు, లేదా ఒక సంఘటనగా ఉండొచ్చు. ఈ ఎస్ అక్షరం ద్వారా మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం మొదట భయంగా అనిపిస్తుంది, కానీ అదే మీ భవిష్యత్తుకు మలుపు. చాలామంది వృశ్చిక రాశి వారు ఈ దశలో వెనకడుగు వేస్తారు, కానీ మీరు వేయకండి. ఎందుకంటే ఇది దైవం తెరిచిన ద్వారం. ఎస్ అక్షరంతో మొదలయ్యే విషయం మీకు మొదటి సందేహాన్ని కలిగిస్తుంది, కానీ కాలక్రమేణా అదే మీకు స్థిరత్వాన్ని ఇస్తుంది. మీ పేరు, మీ గుర్తింపు, మీ స్థానం మారే అవకాశం కూడా ఇందులో దాగి ఉంది. ఇది సాధారణ మార్పు కాదు, ఇది జీవిత స్థాయి మార్పు.
ఈ ఐదు విషయాలను జాగ్రత్తగా గమనిస్తే వృశ్చిక రాశి వారు కష్టాలు ఎంత ముగింపు దగ్గరలో ఉన్నాయో మీకే అర్థమవుతుంది. ఇది ఊహ కాదు, ఇది అనుభవంలోకి రాబోతున్న సత్యం. వృశ్చిక రాశి వారి ఇంటి తలుపు తట్టబోయే అనుకోని వ్యక్తి వెనుక దైవ ఉద్దేశం. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక కీలక దశకు వచ్చేసరికి దైవం ప్రత్యక్షంగా కనిపించదు, కానీ మనుషుల రూపంలో తన సందేశాన్ని పంపిస్తుంది. ఇప్పుడు మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఒకరు అడుగు పెట్టబోతున్నారు. మీరు ఊహించిన సమయంలో ఊహించని విధంగా ఈ వ్యక్తి మీ ఇంటి తలుపు తట్టబోతున్నారు. ఇది స్నేహితుడై ఉండొచ్చు, బంధువై ఉండొచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి అయి ఉండొచ్చు. కానీ అతను లేదా ఆమె తీసుకువచ్చే మాటలు, సమాచారం, ఆలోచన మీ జీవిత దిశను మార్చేస్తాయి. ఈ వ్యక్తి రాకకు ముందు మీ మనసులో ఒక రకమైన అలజడి ఉంటుంది. ఎందుకో తెలియని అసంతృప్తి, ఆలోచనలు, గందరగోళం పెరుగుతుంది. ఇది ఆ వ్యక్తి శక్తి మీ జీవితాన్ని తాకబోతుందని సంకేతం. వృశ్చిక రాశి వారు చాలాసార్లు అవకాశాలను అవమానంతో చూశారు. ఎందుకంటే గతంలో మోసాలు ఎదురయ్యాయి. కానీ ఈసారి వచ్చిన వ్యక్తి మోసం కోసం కాదు, మీకు దారి చూపించడానికి. ఈ వ్యక్తి మీకు చెప్పే విషయం మొదట సాధారణంగా అనిపించవచ్చు, కానీ ఆ మాటలు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఒక ఆలోచన మీ మనసులో బలంగా వస్తుంది. అది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం లేదా నివాస మార్పును ఉండొచ్చు. ఆ ఆలోచనలు నిర్లక్ష్యం చేయకండి, అది భవిష్యత్తుకు సూచన. ఫిబ్రవరి తొమ్మిదిన ఒక చిన్న సంఘటన జరుగుతుంది. అది చిన్నదిగా అనిపించినా దాని వెనుక పెద్ద అర్థం ఉంటుంది. ఈ రెండు రోజులు మీ జీవితంలో కొత్త అధ్యాయానికి పునాది వేస్తాయి. ఫిబ్రవరి పది మరియు ఫిబ్రవరి పదకొండు రోజుల్లో వృశ్చిక రాశి వారి జీవితంలో నెమ్మదిగా కానీ బలంగా మార్పు మొదలవుతుంది. ఇది ఒక్క రోజులో అద్భుతంగా కనిపించదు, కానీ ఈ రోజులు మీ జీవితం దిగజారకుండా ఆపే గీతను గీస్తాయి. ఇకపై మీరు పడిపోరు. కష్టాలు పూర్తిగా పోకపోయినా అవి మిమ్మల్ని కొంగదీయలేవు. ఈ రోజుల్లో ఆర్థిక విషయాల్లో చిన్న సానుకూల మార్పు కనిపిస్తుంది. ఒక అవకాశం, ఒక సమాచారం, ఒక సూచన వస్తుంది. అది వెంటనే ఫలితం ఇవ్వకపోయినా భవిష్యత్తులో స్థిరత్వాన్ని ఇస్తుంది. సంబంధాల విషయంలో కూడా స్పష్టత వస్తుంది. ఎవరు మీ వారు, ఎవరు కాదో అర్థమవుతుంది. మీరు ఒంటరిగా అయినా సరే తప్పుడు సంబంధాల్లో ఉండకూడదని నిర్ణయిస్తారు. ఇది మీ ఆత్మ గౌరవం పెరుగుతున్న సంకేతం. ఈ నాలుగు రోజుల తర్వాత వృశ్చిక రాశి వారి జీవితంలో దిశ మారుతుంది. నెమ్మదిగా కానీ ఖచ్చితంగా. ఇది ఊహ కాదు, ఇది దైవం రాసిన మార్గం. వృశ్చిక రాశి వారి ఉద్యోగ జీవితం గుర్తింపు ఆలస్యంగా వచ్చిన శాశ్వతంగా ఉండే దశ. వృశ్చిక రాశి వారి ఉద్యోగ జీవితం ఎప్పుడూ సులభంగా సాగదు. ఈ రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఉద్యోగ రంగంలో ఒక కీలకమైన మలుపు వస్తుంది. మీ పనితీరును గమనిస్తున్న ఒక వ్యక్తి ఇప్పటి వరకు మౌనంగా ఉన్నాడు. అతను మాట్లాడే సమయం దగ్గరగా పడుతుంది. ఇది మీ పై అధికారులు కావచ్చు లేదా కొత్తగా వచ్చిన వ్యక్తి కావచ్చు, కానీ అతని మాటలతో మీ స్థానం మారే అవకాశం ఉంది. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు చేసే పని నాణ్యత తగ్గకూడదు. ఎవరి కోసం కాదు, మీకోసం మీరు నిజాయితీగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మీ కృషి పైకి కనిపించబోతుంది. ఆలస్యంగా వచ్చిన గుర్తింపు శాశ్వతంగా ఉంటుంది. ఇది తాత్కాలిక ప్రశంస కాదు, మీ భవిష్యత్తును మార్చే అవకాశం. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న వృశ్చిక రాశి వారికి శుభవార్తలు వినే అవకాశమే ఉంది. వృశ్చిక రాశి వారు ఇక్కడితో ఈ మాటలు ముగిసినట్లు అనిపించవచ్చు, కానీ నిజానికి ఇక్కడితో మీ జీవితంలో ఒక పాత అధ్యాయం ముగిసింది. మీరు ఇప్పటి వరకు భరించిన బాధలు, ఎవరికీ చెప్పలేని కన్నీళ్లు, మనసులోనే దాచుకున్న ప్రశ్నలు, ఇవన్నీ దైవం గమనించింది. ఇకపై మీరు ఒంటరి కారు కాదు, దుర్గాదేవి మీతో ఉంది. ఈ వీడియో పూర్తిగా వినగలిగారు అంటే మీ మనసులో ఇంకా ఆశ మిగిలి ఉంది. అదే మీకు పెద్ద బలం. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు అనుభవించిన కష్టాలు శిక్ష కాదు, మీరు పొందబోయే అదృష్టానికి ముందస్తు సిద్ధత మాత్రమే. రాబోయే రోజుల్లో మీ జీవితంలో జరిగే మార్పులు చూసి మీకు మీరే ఆశ్చర్యపోతారు. కానీ ఒకటి మాత్రం తప్పకుండా చేయాలి. ఈ వీడియో మీ మనసుకు తాకిందంటే దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇప్పుడే మనసులో దుర్గాదేవి పేరుని ఒక్కసారి తలుచుకోండి. మీ బాధలు ఆమె చేతిలో పెట్టండి. ఇలాంటి నిజమైన లోతైన జ్యోతిష్య ఫలితాలు మీ జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇప్పుడు ఈ మంత్రాన్ని శ్రద్ధగా వినండి. ఓం ధూం దుర్గాయే నమః. ఓం క్లీం చాముండాయే విచ్చేయం. ఓం శ్రీ దుర్గాదేవి నమః. మీ జీవితంలో వెలుగు నిండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం దుర్గాయే నమః అని కామెంట్ చేయండి.